Rajanna Sircilla జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల బొప్పపూరు గ్రామంలో సర్పంచ్ ఎన్నికల రాజకీయాలు వేడెక్కుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా రామ కవిత భీమేశ్వర్ అయితే గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తారు. మరి గ్రామంలో ఎలాంటి స్పందన వచ్చింది, గతంలో వారు ఎలాంటి అభివృద్ధి చేశారు అనే విషయాన్ని వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే.
సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి, మరో రెండు రోజుల్లో సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి ప్రచారం చేశారు, ప్రజలు ఏమంటారు?
రెండు వేల పదమూడు నుండి రెండు వేల పద్దెనిమిది వరకు రాచర్ల బొప్పాపూర్ సర్పంచ్గా కేటీఆర్ గారి ఆశీస్సులతో గ్రామాన్ని సీసీ రోడ్లు, డబుల్ బెడ్రూమ్లు, గోదాములు, శ్మశాన వాటిక, హాస్పిటల్, మరి డబుల్ డాంబర్ రోడ్డు, బర్లమంద, మిగతా కార్యక్రమాలన్నీ దాదాపుగా ముప్పై కోట్ల వరకు దాకా చేశాము.
ఓకే
ఆ అభివృద్ధిని చూసి ఈసారి ప్రజలు ఆదరిస్తున్నారు.
ఓకే
మధ్యలో ఒక పాలన చూసిరు కాబట్టి దానికి దీనికి తేడా ఆలోచిస్తారు కాబట్టి మేము తిరుగుతుంటే వాళ్ళే నీకు ఖచ్చితంగా ఓటేస్తామని వాళ్ళు ఇచ్చే వాళ్ళే టీలు తాగిపించుకుంటా లోపలికి ఆహ్వానించుకుంటా కార్యక్రమాలల్లో వాళ్ళు మమ్మలను మా బాధల బాధల కంటే మేము వచ్చినామన్న సంతోషమే వాళ్ళకి ఎక్కువై సంతోషపడుతూ మమ్మలను దీవించిర్రు.
ఓకే ఓకే
అంటే ప్రచారంలో దీవించిర్రు.
ఓకే
ఓట్ల రూపంలో వాళ్ళు మాకు సానుకూలంగా స్పందిస్తారని నేను అనుకుంటున్నాను.
అంటే రాచర్ల బొప్పపూర్ గ్రామం అనేది మేజర్ గ్రామ పంచాయతీ. ఇక్కడ ఎంతమంది సర్పంచ్ అభ్యర్థులు పోటీ చేస్తారు? మీరు ఏ గుర్తుతోని ప్రజల్లోకి వెళ్తారు?
మేము ఐదుగురము పోటీ చేస్తున్నాము. నాది లేడీ పర్సు గుర్తుతోటి ప్రచారంలో తీసుకుపోతున్నాము.
ఓకే
ప్రజలు కూడా గుర్తును కొంచెం కష్టంగా ఉన్నా కానీ జల్దే లేడీ పర్సు అనేది అది బ్యాగ్ తరంగా కనబడుతుంది, పర్సు గుర్తులాగా అనిపిస్తలేదు.
ఓకే అవును.
కాబట్టి వాళ్ళకు అర్థమయ్యే విధంగా నాలుగు రోజులు ఐదు రోజులు కష్టపడి మరి గుర్తుని ఎక్స్ప్లెయిన్ చేసినాం. అది బాగా స్పందన ఉన్నది.
అంటే మరొకసారి రాచర్ల బొప్పపూర్ గ్రామ సర్పంచ్గా ప్రజలు ఆశీర్వదిస్తే కవిత భీమేశ్వర్ అంటే ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు గ్రామాన్ని?
గంగమ్మ గుడి వద్ద బతుకమ్మ ఘాటు, మిగిలి ఉన్న సీసీ రోడ్లు, మన శ్మశాన వాటిక నుంచి వెళ్ళి సత్యబీర్ల దగ్గర వరకు రోడ్డు, సీసీ రోడ్లు మిగిలినాయి, మోరీలు డ్రైనేజీలు మిగిలినాయి, లైట్లు కూడా ఆడాడ రిపేర్లు వచ్చినాయి.
ఓకే ఓకే
ఏ విషయంలో అయినా కానీ ప్రతి వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవ చేయాలని ఉంది.
అంటే ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా మీరు పోటీ చేస్తారు, స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ అండదండలు మీకు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఓకే
అంటే బీఆర్ఎస్ నుంచి ఇద్దరు పోటీ చేస్తున్నాము. అయినా కానీ డైరెక్ట్గా కేటీఆర్ గారు నాకు సపోర్ట్ చేశారు. లోకల్ నాయకులు కొందరు ఆయనకు సపోర్ట్ చేశారు. అయినా కానీ కేటీఆర్ ఆశీస్సులతోటి నేను గెలుస్తానన్న నమ్మకం నాకు ఉంది.
ఓకే చివరిసారిగా ఎల్లుండి జరగబోయే సర్పంచ్ ఎన్నికల గురించి మీ రాచర్ల బొప్పపూర్ గ్రామ ప్రజలకు మీ లేడీస్ పర్సు గుర్తు గురించి మీరు ఏం చెప్తారు?
రాచర్ల బొప్పాపూరు ప్రజలు లేడీస్ పర్స్ గుర్తుపై ఓటు వేసి నన్ను, మా భార్య రామ కవిత గారిని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
బట్ ఇదే ప్రచారంలో మనతో పాటు సర్పంచ్ అభ్యర్థి కవిత గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, చివరిసారిగా మీరు ప్రచారం చేస్తారు, గ్రామస్తులకు మీరు ఏం చెప్తారు? మరి ఈ రోజుతో ప్రచారం ముగుస్తుంది కదా,
అందరికీ నమస్కారం. నేను గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మీ మీ అండదండలతో గెలుస్తానని నమ్మకం కొద్దీ మీ మీ ఆదరణ అభినా అభిమానాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాను. లేడీస్ పర్స్ గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి మరోసారి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని హామీ ఇస్తున్నాము. మిగ మిగిలిన సీసీ వర్కులు కానీ, డ్రైనేజీలు కానీ అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తామని మాటిస్తున్నాము.
మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తారు అంటే రాచర్ల బొప్పాపూర్ గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ప్రధానంగా కోతుల సమస్య మరియు కుక్కల సమస్య చాలా ఉంది. ఆ సమస్య నుండి మేము పూర్తిగా చర్య తీసుకుంటామని మాటిస్తున్నాము. ఫస్ట్ ప్రిఫరెన్సు కోతుల బెడద నుంచి, కుక్కల బెడద నుంచి, వాటి నుంచి వాటి బెడద లేకుండా చేస్తామని మాట ఇస్తున్నాము.
ప్రజల్లోకి ఏ విధంగా వెళ్తారు? ఎలాంటి మేనిఫెస్టోతో ఏమైనా ప్రత్యేకంగా గ్రామానికి ఈ కార్యక్రమాలు మేము చేస్తామంటూ కొంతమంది సర్పంచ్ అభ్యర్థులు ముందుకెళ్తారు. మీరు కూడా అదే విధంగా ఏమైనా ప్రణాళికలు రూపొందించారా?
రాచర్ల బొప్పాపూర్ గ్రామాన్ని అభివృద్ధి చే చేయుటకు కొంత ప్రణాళిక చేసుకున్నాం. అందులో శివకేశవ ఆలయం నుంచి వెళ్ళి లంబడిదుబ్బ వరకు రోడ్డు నిర్మాణము, శ్మశాన వాటిక నుంచి వెళ్ళి సత్తపీర్ల దగ్గర దర్గా వరకు రోడ్డు నిర్మాణము, గంగమ్మ టెంపుల్ వద్ద బతుకమ్మ ఘాటు, చెత్త ట్రాక్టరు అందరికీ అందుబాటులో లేదు కాబట్టి పూర్తి స్థాయిలో అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. సీసీ రోడ్లు ఎక్కడ లే అక్కడక్కడ బాగా మందికి లేవు, అవి కూడా పూర్తి చేసి డ్రైనేజీలు పూర్తి చేసి బీసీ కాలనీలో చివరికి అంటే బైపాస్ రోజు ప పక్కకున్న మోరి అది మొత్తం అన్యూజ్ఫుల్గా వాటర్ ఆడ స్టోరేజ్ అయ్యి దోమలు వచ్చి జ్వరాల బారిన పడుతున్నారు ఆ ఏరియాలో. కాబట్టి అది కూడా పూర్తి చేసి గ్రామానికి హాస్పిటల్ సదుపాయం కూడా ఇంకా మరి మెరుగైన హాస్పిటల్ వైద్యం అందించాలని కోరుకుంటున్నాము. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఇక్కడ మా ఇంటి దగ్గర షుగర్ టెస్టు ఫ్రీగా ముసలి వాళ్ళకు కానీ షుగర్ బీమార్లు ఉన్న వాళ్ళకి అందరికీ చేయాలనుకుంటున్నాము. ఇంకా అప్పటికప్పుడు అంటే గ్రామంలో ఏదైతే అంటే గవర్నమెంట్ ఏ స్కీములు ఇంప్లిమెంట్ చేసినా కానీ వీటిని పూర్తి స్థాయిలో అమలు పరుస్తానని ఈ వేదిక ద్వారా మీ టీవీ ఎయిట్ ద్వారా తెలుపుతున్నాను.
రైట్, ఇది మరో ఎల్లుండి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా రాచర్ల బొప్పాపూర్ గ్రామ సర్పంచ్గా రామ కవిత భీమేశ్వరన్ అయితే గెలిపించాలని అయితే వీరు ప్ర- ప్రధానంగా విస్తృతంగా ప్రచారం చేస్తారు. ఒక స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ అండదండలతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా వీరు ప్రచారంలో ఆ, విస్తృతంగా ప్రచారం కల్పిస్తారు. కెమెరా పర్సన్ హరీష్తో ప్రశాంత్, టీవీ ఎయిట్, రాచర్ల బొప్పాపూర్ గ్రామం నుంచి.